లోన్ యాప్లు ఎన్నో జీవితాలను రోడ్డును పడేస్తున్నాయి, ఎన్నో కుటుంబాలకు శాపంగా మారుతున్నాయి. అయినా సరే ఈ బెట్టింగ్ యాప్లకు, బెట్టింగ్ గేమ్స్కు అలవాటు పడిన వాళ్ళు ఈ లోన్ యాప్ బారిన పడి తప్పించుకోలేకపోతున్నారు. తస్మాత్ జాగ్రత్త అంటున్నారు కొంతమంది నిపుణులు. అంటే వాళ్ళు ఇచ్చే ప్రకటనలతో ఆకర్షితులయ్యి లోన్ యాప్ బారిన పడుతున్న వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి అనేది ఇక్కడ. అంటే చాలామంది యువత బెట్టింగ్లకి అలవాటు పడిపోయి ఆన్లైన్ గేముల్లో పాల్గొనడానికి దానికి రుణాలు తీసుకుంటున్నారు అనేది చాలా నివేదికలు చెబుతున్నాయి. చాలామంది 500 నుంచి 1000 రూపాయలు కూడా అప్పు చేస్తున్నారట. పోగొట్టుకున్న మొత్తాన్ని తిరిగి చెల్లించలేక ఇబ్బందులు పడుతున్నారు. 500 నుంచి 50,000 వరకు రుణాలు ఇచ్చే ఈ యాప్లో ఇచ్చేటప్పుడు ఎంతో వేగంగా ఇస్తాయి. వసూలు విషయంలో కూడా అంతే క్రూరంగా ప్రవర్తిస్తాయి. బాకీ చెల్లించకపోతే ఫోటోలను మార్ఫింగ్ చేసి ఫోన్లో ఉన్న నెంబర్లన్నిటికీ పంపిస్తాయి. రికవరీ ఏజెంట్లను ఇంటికి పంపిస్తాయి. వారు నానా యాగీ చేసి పరువు తీసేందుకు కూడా ప్రయత్నిస్తుంటారు. అయితే ఒక్కొక్క సందర్భంలో రుణానికి దరఖాస్తు చేయడం అనేది పెద్ద కష్టమేమి కాదు. చాలాసార్లు దరఖాస్తు అంగీకరిస్తున్నది లేనిది కొన్ని నిమిషాల వ్యవధిలో తేలిపోద్ది. ఒకసారి మీకు రుణం ఇవ్వడానికి అంగీకరించిన తర్వాత రుణదాత విధించే షరతులను క్షుణ్ణంగా తెలుసుకోవాలి. రుణం ఆమోదం తర్వాత అంగీకరించాలా వద్దా చెప్పాలా అనేది మీ నిర్ణయమే. ఈ యాప్ ఎంపిక చేసుకున్నప్పటి నుంచి రుణం మొత్తం మీ ఖాతాలో జమ అయ్యేదాకా ఎక్కడైనా ఇబ్బంది లేదా మున్ముందు సమస్య రావచ్చని అనిపించినా వెంటనే మొత్తం రుణం ప్రక్రియను ఆపేయండి. అయితే ఒకటి ఇక్కడ చెప్తున్నది ఏంటి అంటే నిపుణులు, రుణం తీసుకున్న తర్వాత దాన్ని క్రమం తప్పకుండా తీర్చాల్సిన బాధ్యత రుణగ్రహీత మీద ఉంటుంది. లేకపోతే కొన్ని ఫైన్లు చెల్లించాల్సి ఉంటుంది. ఒకవేళ తీర్చలేని పరిస్థితి ఉంటే రుణదాతను సంప్రదించి వాస్తవాలను తెలపండి. వ్యవధి కావాలని ముందే అడగండి. తప్పించుకుని తిరగడం వల్ల ఇబ్బందులు మినహా సమస్య పరిష్కారం కాదని గుర్తుంచుకోండి. ఆందోళన చెందడం వల్ల ఫలితం ఉండదు. రుణదాతల నుంచి వేధింపులు ఎదురైతే వాటికి కూడా పరిష్కారం ఉంది. అంటే యాప్ నుంచి వచ్చిన బెదిరింపు సందేశాలను స్క్రీన్ షాట్ తీయండి. ఆ కాల్స్ని కూడా రికార్డ్ చేయండి. సైబర్ పోలీసులను సంప్రదించి ఫిర్యాదు చేయండి. 1930 నెంబర్కి కాల్ చేసి మీ ఫిర్యాదు కూడా నమోదు చేయొచ్చు. వేధింపులు అప్పటికీ ఆపకపోతే న్యాయవాదిని సంప్రదించి వినియోగదారుల రక్షణ ఏజెన్సీల సహాయం తీసుకోండి. మీ స్నేహితులు అలాగే కుటుంబ సభ్యులతో మాట్లాడండి. దీనివల్ల ఆందోళన తగ్గుతుంది. అంతేగాని ఏం చెయ్యలేము అని ప్రాణాలు అయితే తీసుకోవద్దు. ఇటీవల ఈ ప్రాణాలు తీసుకునే పరిస్థితి ఎక్కువైపోయింది. యాప్ల్లో రుణాలు తీసేసుకోవడం, అవి తీర్చలేక ఇంట్లో చెప్పుకోలేక ఏం చేయాలో అర్థం కాక చివరికి సూసైడ్ చేసుకుంటున్నారు. ఇందులో సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ఉన్నారు, కొన్ని కొన్ని ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఉన్నారు, కింది స్థాయి ఉద్యోగులు కూడా ఈ మధ్యన ఈ నిర్ణయాలు తీసేసుకుంటున్నారు. దయచేసి అలాంటి వాటికి పాల్పడొద్దు, తస్మాత్ జాగ్రత్త అంటున్నారు నిపుణులు.